అధికార పార్టీలో ఉన్నప్పటికీ బీసీలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదని, పదవుల కంటే బీసీలే ముఖ్యమని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు. ఢిల్లీ రైతుల తరహాలో బీసీ కులగణనపై బలమైన ఉద్యమం రావాలని కోరారు. ఈడబ్ల్యూసీ రిజర్వేషన్లపై ఎలాంటి పోరాటాలు చేయకున్నా పాలకులు అమలు చేశారని, దీనివల్ల బలహీన వర్గాలు నష్టపోయారని పేర్కొన్నారు. ప్రభుత్వ టెండర్లను బడా పారిశ్రామికవేత్తలు కోట్ల రూపాయలు దోచుకుని పోతుంటే మనం ఇంకా బీసీల లెక్కన కాడానే ఉండడం బాధాకరమన్నారు. బీసీలపై ప్రతిరోజు అగ్రకులాలు కుట్రలు చేస్తున్నాయని, దీన్ని ఎదుర్కోవాలంటే పార్టీలకు అతీతంగా ఐక్యతతో బీసీలు ఒక వేదిక మీదకు రావాలని కోరారు. బీసీ కులగణన విషయంలో రాహుల్ గాంధీ అనుకూలంగా ఉన్నారని, తప్పనిసరిగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చర్యలు ప్రారంభిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. హైడ్రా ఫామ్ హౌజ్లు కూల్చివేస్తోందని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 111 జీవో తీసుకొచ్చి రాజకీయ నాయకుల అక్రమ కట్టడాలను కూల్చివేయాలని కోరారు.
తీసుకోలే ప్లీజ్ జరా. మన లాల్కృష్ణ మనోడు
నరేంద్ర గారికి
ఆగు ఆగు, నిన్ను వీరన్నా, నేను చెప్పేది విను. ఆమరణ నిరాహార దీక్ష డిక్లేర్ చేసింది నేను. నా ఫ్రెండ్స్ తొందరపడి కూర్చున్నారు, నేనే కూర్చుంటా, అట్లా భయపడ్డోడు కాదు.
నరేంద్ర అని మీకు చెప్తా ఉన్నాము. అందుకే ఇప్పుడు మీ మాట్లాడే వక్తలు అన్నారు, చాలా పెద్ద పెద్దలు వచ్చారు, వాళ్ళకి అన్ని టైం ఇంత టైం తీసుకొని వచ్చారు. కాకపోతే మీకు మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు ప్రొఫెసర్ బాగన్న గారు వాళ్ళ అమూల్యమైన సందేశాన్ని 2 నిమిషాలు ఇవ్వాల్సింది కోరుతున్నాం.
ఉంటే మళ్ళీ ఆయనే. అంటే ఇక్కడ కాస్ట్ సెన్సస్ ఎంత ముఖ్యమో కరెంటు జరుగుతున్నటువంటి ఇష్యూస్ కూడా చాలా ఇంపార్టెంట్. నాకున్న సమాచారం ప్రకారం ఒక మంత్రి గారు నాకు 3 వీసీలు ఇవ్వాలి, నేను అపాయింట్ చేస్తా, వాళ్ళు ముగ్గురు మన రెడ్డోళ్ళు ఉన్నారని చెప్పి చెప్తున్నారు. నాకు సమాచారం అది. 10 వీసీలో ఏమో భర్తీ చేస్తా అని చెప్పి చెప్పారు. దాంట్లో చాలా జాగ్రత్తగా మీరు గమనించండి, ఎన్ని వీసీ పోస్టులు పోతాయి, ఎన్ని భర్తీ అవుతా ఉన్నాయి, ఇవన్నీ మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి చూడండి, మీకు లెక్క అర్థమవుతుంది. ఇక ఎక్కడ కూడా మనమేమో కాస్ట్ సెన్సస్ కానే ఉన్నాం, ఇంకా కాస్ట్ కులంగా మమ్మల్ని లెక్క పెట్టండి అయ్యా అని చెప్పి చెప్తా ఉన్నాం మనము. కానీ వాళ్ళు ఎంత పనులు ఉన్నారంటే టెండర్లు, ప్రభుత్వం టెండర్లన్నీ ఒక్కొక్క ఆయన 1100 కోట్ల రూపాయలు పంచుకున్నారు మొన్న. ఈ ఎవరిలో ఎలాంటి మెగా రాఘవ నాగార్జున కన్స్ట్రక్షన్ ఒక్క బీసీ ఉంది లేదు. బడ్జెట్ ని ఎట్లా పంచుకోవాలి, ఏ రేషియోలో పంచుకోవాలనేటువంటి లెక్కల కాడ వాళ్ళు ఉంటే కనీసం నన్ను మనిషిని రా, నాదో కులం ఉందిరా లెక్క పెట్టరా అని లొల్లి కాడ మనం.
బీసీలు అధికారంలోకి రావాలంటే పైసలు కావాలి, రాజకీయం కావాలి. ఎంతైతే 1000 కోట్లు అయితే నేను తెస్తా పోయా 1000 కోట్లు. ఎప్పుడైనా మీరు బలహీనమైనటువంటి ఆలోచనలు బంద్ చేయండి. బలహీనంగా మాకు ఇవ్వాల్సిందే డిమాండ్ చేస్తున్నాం, ధర్నా, ముట్టడి, నిరాహార దీక్ష, ఏందే ఇది? ఎనడం చేసిన వాళ్ళు ఈడబ్ల్యూఎస్ కోటా కావాలని చెప్పి ఏ ఒక్క రోజన్నా వాళ్ళు రోడ్డు ఎక్కిన రోజు చూసిరా? అమలైపోయింది. నీకు రాజకీయ పరమైనటువంటి శక్తి నీ కాడుంటే అన్ని జరుగుతాయి. హైడ్రా వచ్చి అన్ని కూలుస్తా ఉంది. ఏ వాళ్ళు ఉన్నాయి సార్ ఇక్కడ ఫామ్ హౌస్ వాళ్ళు ఉన్నాయా? మొత్తం వాళ్ళేనా? 111 జీవోలో హైడ్రా దిగాలి ఇప్పుడు. మరి హైడ్రా దిగి అక్రమ నిర్మాణాలను కూలగొట్టినట్టు ఈ బీసీలు కూడా హైడ్రా తరీకాలో తిరిగి అక్రమ ఆక్రమణలను కూల్చాలి, రాజకీయ ఆక్రమణలు. బీసీలో రకరకాల సంఘాలు, రకరకాల నాయకత్వాలు. నేను లిఫ్ట్ దిగి అట్లా వస్తా ఉన్నా, ఎవరో సోదరుడు కలిసి బీసీ ఏదో చైర్మన్ ఉన్నాడు, ఆల్ ఇండియాలో ఏదో సమ్ చైర్మన్ ఉన్నాడు. నేను అట్లనే చూస్తా ఉన్నా, చైర్మన్ గారు లిఫ్ట్ కార్డు ఎదుర్కొంటాడే, చైర్మన్ గారు లిఫ్ట్ కార్డు నిలబడతా ఉన్నాడు. అంటే కేవలం మన సంఘాలు విజిటింగ్ కార్డులకు, లెటర్ ప్యాడ్లకు, వీటికి తప్ప దేనికి కోసం పనిచేయలే మన సంఘాలని. ఇప్పటిదాకా చెప్తా ఉన్నా, కళ్ళు మూసుకొని అంతరాత్మతో ఆలోచించడం జరిగింది. అంతో ఇంతో ఈ బీసీ వాదం ఉన్నదని ఒకటి కాపాడుకుంటా తల్లాడుకుంటా తల్లాడుకుంటా తెచ్చి దాకా తల్ల పెట్టింది. దీన్ని తీసుకుపోయినోడు లేడు, తీసుకుపోయినోడు లేడు ముంగటికి. దమ్ముందా? గ్రామాలలో గ్రామ స్థాయిలో ఈ అంశాన్ని తీసుకుపోయి ఈ ప్రజలకు వివరించేటువంటి శక్తి కావాలి. ఇప్పుడు జరిగిన ఎంత దుర్మార్గంగా వేల కోట్ల రూపాయలు ఒకరొకరు వేసుకొని పంచుకొని తింటా ఉన్నారట, వేల కోట్ల రూపాయలు. మనమే ఇక్కడ నూకల కడ కొట్లాడుకుంటున్నాం. ఎన్నడన్నా నాకు ఇన్విటేషన్స్ వస్తాయి, ఈ మంత్రి గారి పర్యటన ఉంది, ఈ మంత్రి గారి పర్యటన ఉంది, మీరు అటెండ్ కావాలి సార్ అని చెప్పి ప్రోటోకాల్ ప్రకారం నన్ను పిలుస్తూ ఉంటారు. నేను పొన్నం ప్రభాకర్ ఎన్నడన్నా అదే హెలికాప్టర్ వేసుకొని పోతేనే ఒక్కసారి చూద్దాం అనుకున్నా. కొండా సురేఖ గారు ప్రత్యేక హెలికాప్టర్ వేసుకొని పర్యటన పోతుందేమో అనుకున్నా. వీళ్ళకి హెలికాప్టర్ లేదు, ఏకేమని లేదు, వంటిదే ఇది, ఏం లేదు వీళ్ళకు.
అదే వాళ్ళు మాత్రం ప్రత్యేక హెలికాప్టర్ వేసుకొని ఆడ దిగి మహారాజుల కొడుకు లెక్కే మేకి మళ్ళీ అది మన సొమ్ము. మళ్ళా ఆలోచన పెద్దగా చేయరాదురా, బలహీనంగా ఎందుకు చేస్తారు? ఓ హెలికాప్టర్ కొంటే తప్ప ఆర్కిష్ణ ఓ హెలికాప్టర్ కొనాలనా? ఓ హెలికాప్టర్ కొనాలి. చాలా చిన్నగా ఆలోచన చేసి వాళ్ళు ప్రతిరోజు కుట్రలే చేస్తున్నారు, వాళ్ళు ప్రతిరోజు కుట్రలలో బిజీగా ఉన్నారు. మనమేమో ఇప్పుడు ఛాయ్లు బిస్కెట్లు మీటింగ్ అయిపోయింది, ఎక్కడో అక్కడ. మీకు దమ్ముందా? మీకు దమ్ముంటే ఇదే మీటింగ్ సభ్యు.
అందుకే మేము సర్పంచ్ కూడా కావద్దా? మీరు సర్పంచులలో రిజర్వేషన్ పెంచుతారా? మేము లేకపోతే బీసీ ముఖ్యమంత్రి కావాలని రోడ్డు మీదకి రావాలనా అని నాకు ఫోన్లలో అడుగుతున్నారు. అంత ఊపు ఇంత ఊపు ఏ ఉద్యమంగా మండల కమిషన్లో కూడా ఇంత రాలేదు. మండల కమిషన్ అప్పుడు 90 లోపల రిజర్వేషన్లు పెంచితే అగ్రద్వార రిజర్వేషన్ వ్యతిరేకం చేసింది. ఉస్మానియా క్యాంపస్ రిజర్వేషన్ వ్యతిరేకులను కొట్టి కొట్టి రెడ్డి హాస్టల్ వైశ్య హాస్టల్ వైద్య హాస్టల్ పల్లెటూరు కరీంనగర్ నిజామాబాద్ కూడా రిజర్వేషన్ వ్యతిరేకులు మన బీసీ వాళ్ళ ఊర్లలో ఒకటి రెండు ఇల్లే ఉంటాయి. రిజర్వేషన్లను వ్యతిరేకిస్తారని చెప్పి కొట్టి కొట్టి. ఇప్పుడు ఆ పరిస్థితి రావద్దు. రేవంత్ రెడ్డి గారు, మీరు మీ సీటు బీసీలదే. రాహుల్ గాంధీని నమ్మి బీసీలందరూ రాహుల్ గాంధీ ఉన్నారు. ఇక్కడ రాష్ట్రంలో అనేక మంది అనుబంధాలతో సహా చాలా మంది బీసీ నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ పట్టుబట్టి మాకు సర్పంచ్ అయ్యే అవకాశం కల్పిస్తారు, రిజర్వేషన్ వెప్పిస్తారని నమ్మకంతో సపోర్ట్ చేసింది. లేకపోతే kcr ఓడించే దమ్ము మీకు ఎక్కది. కాబట్టి ఇది తప్పనిసరిగా మీ మీద నమ్మకంతో బీసీలు ఓట్లేసి గెలిపించారు. మీరు 42% ప్రతి గ్రామంలో 10 మంది ఉన్నారు బీసీలు. మాకు సర్పంచ్ రిజర్వేషన్ కావాలి. కాబట్టి మీరు వెంటనే 42% రిజర్వేషన్లు పెంచకపోతే రాష్ట్రంలో అగ్ని మండుతుంది, రణరంగం అవుతుందని చెప్పే తెలుస్తున్నారు. మీరే మాట్లాడిస్తున్నారు, మీరే పునరుద్ధరించి పడేసారు. ఎందుకంటే బీసీలను నిర్లక్ష్యం చేస్తున్నారు. రిజర్వేషన్ పెంచకపోతే ఏం చేస్తారనే పద్ధతిలో ఉన్నది. మేము అనేక ఉపన్యాసాలు రెడ్లకు రాజ్యం మీద రెడ్లకే ఉంది తప్ప బీసీలకు లేదని బహిరంగ ఉపన్యాసాలు ఇచ్చారు. బీసీలు బతుకు అంటారు. మా సర్పంచ్ అయిన జాగ్రత్త ఎట్లు అనిపిస్తారు. ఆ గ్రామాన్ని డెవలప్ చేసి మనకు ఫండ్స్ ఖర్చు పెట్టేది తెలుసు తప్ప కొట్టేసేది తెలియదు. అంతే ఖర్చు పెట్టి రోడ్డు వేసిండ్రు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఊళ్ళలో చేసిండ్రు, కన్నలు పెట్టించారు. కాబట్టి గ్రామాలు డెవలప్ కావాలంటే బీసీలు తప్పనిసరిగా సర్పంచులు కావాలి, నిజాయితీగా పనిచేస్తారు. ఈ విషయంలో కూడా రాష్ట్రంలో కూడా ఇంతమంది మూమెంట్ ఎప్పుడు రాలేదు. మీరు కుల సంఘాల పెద్దలందరూ యాదవ సంఘం ఉంది, గౌడ సంఘం ఉంది, అన్ని సంఘం ఎక్కువ కొట్లాడుతున్నారు. ఢిల్లీ పక్కకు హర్యానా ఉంది. హర్యానాలో జాట్ అంటే వాళ్ళే ముఖ్యమంత్రులు, చాలా డెవలప్డ్ కమ్యూనిటీ. వాళ్ళు రిజర్వేషన్ కావాలని అడిగింది. ఎవరు ఒప్పుకోలేదు ప్రధానమంత్రి. మీరు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి అయిన వాళ్ళు మీకు రిజర్వేషన్ లేదు, కానీ ఎవరు ఒప్పుకోలేదు.
దగ్గర వచ్చింది. ఏది రైతుల సమస్య అయినాడు, నిరుద్యోగ సమస్య అయినాడు, అడ్డడుగుండే బీసీ ఎస్సీలు ఎక్కుంటారు, ఎక్స్రే అన్నాడు. అదే మనకు హోప్ అవుతుంది. ఇక ఆయన కంటే ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాలే మనుషులు. కనుక మనం కొట్లాడాలి. ఆయన చెయ్యాలని ఉన్నది. యావత్ భారతదేశంలో 90% ఉన్న బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంది, 10% ఎంజాయ్ చేస్తున్నాడు అన్నాడు. ఎవడు అన్నాడు? ఇప్పటిదాకా స్వాతంత్రం నుంచి 78 ఏళ్ళకు వచ్చినాం, కానీ మన గురించి అడిగేటోడు లేదు. ఒకసారి అడిగి పాపం దామోదరం సంజీవయ్య ఆయన కూడా ఇప్పుడు తెలియలే. ఆయన మీద కూడా కంప్లైంట్ చేస్తే బోత్ కమానా బడా బిల్డింగ్ బనాయంటే ఆమె ఇందిరాగాంధీ ఎవరిని పంపించింది సీక్రెట్ గా. ఆ గుడి వదిలి వెళ్ళిపోయింది. చచ్చిపోతే సొంత ఇల్లు లేదు, అత్తగారి ఇంట్లో పెట్టి శవం. నేను అప్పుడు 1972 I was Youth Congress general secretary ఉన్నా. వెంకటరావు గారు అక్కడ పెట్టిండు. ఏది పార్కు, సంజీవయ్య పార్కు పెట్టింది కాబట్టి గుర్తు. ఎవడైనా ఇప్పటిదాకా అందరు అక్కడ రాలేదు. ఒకసారి నేను అన్యాయం అనుకున్నా, అయినా బీసీ గౌన్లో ఆయన అనుకున్నాను. ఆయన అయినా నేను కూడా రెడ్డినే ఆడ దెబ్బతిన్నా. నేను అడిగిన madam Indira Gandhi, madam how long you are giving to opportunity to the upper class? No no Hanuman, what is this, ఈ అన్యాయం the BC అన్నాడు. నాకు హిందూ ఆయన కటింగ్ చూపించిన ఆయన శ్రీనివాస్ రెడ్డి ఏదో పేరు చెప్తున్నట్టు అప్పుడు ఆయన తెలుసు. కనుక ఆ కుటుంబంలో ఉన్నది బాబు బడుగు బలైన వర్గాలను పైకి తేవాలని మీరు ఆలోచన చేయండి. అగ్ర కులాలలో పేదరికం ఉన్న వాటిని పైకి తేవాలని ఆలోచన. అదే జెనెటిక్ ఇవాళ రాహుల్ గాంధీది. ఇవాళ ఏమంటున్నాడు? జిత్నా హిస్సేదారి ఇంటి భాగీదారి అంటున్నాడు. ఇవాళ నేను చూసిన పేపర్లో, ఇండియన్ ఎక్స్ప్రెస్ లో చూసిన, జమ్మూ కాశ్మీర్ లో 43 సీట్లు, అదేవిధంగా కాశ్మీర్ లో ఎన్ని 47 సీట్లు, అంటే టోటల్ 90 సీట్లలో బీజేపీ ఒక్క సీటు కూడా బీసీకి ఇవ్వలే. హిందూ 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 అంటారు. మరి హిందువులలో బీసీ లేరా బాబు? అంటే ఎంత అన్యాయం జరుగుతుందో అంటున్నా. కనుక ఇవాళ అన్ని రాజకీయ పార్టీలలో మార్పు వచ్చింది. కానీ ఎందుకు బీజేపీ ఎందుకు వస్తలేదో నాకు తెలియదు. పాపం ఆ లక్ష్మణ్ అప్పుడప్పుడు ఏదో మాట్లాడుతుంటాడు, కానీ నడిచేది ఏం లేదు. అలా నాగ్పూర్కే నడుస్తుంది దుకాణం అంతా.
నాకు ప్రధానమంత్రి అన్నాడు 3 సార్లు. మన కృష్ణయ్య గారికి తెలుసు, మేము 3 సార్లు కలిసినాము. ఒకసారి 42, ఒకసారి 64, ఒకసారి 84 కలిస్తే ఆయన ఏమన్నాడు తెలుసా? హనుమంతరావు, నేను ఒకటే అడిగినా, sir our population is highest population, why don't you make one ministry for OBC అంటే చేయలేదు. పోనీ కులగణన చేయమన్నాడు, అది కూడా చేయలేదు. మళ్ళీ మా మీదకే మా క్రిమినల్ ఉంది.